ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసాము. చాలా రోజుల తర్వాత ఎప్పుడు చెప్తా ఉంటాం కదా, డీమార్ట్ కోసం ఒక్క వస్తువు కోసం వెళ్ళి వంద వస్తువులు తీసుకొస్తామని, అది మాత్రం నిజం. నేనైతే హార్లిక్స్ అయిపోయింది, ఇంట్లో కొన్ని ఐటమ్స్ అయిపోయాయని వెళ్ళాను, హార్లిక్స్ కోసం వెళ్ళాను. కానీ హార్లిక్స్ తీసుకొచ్చుకోలేదు, మిగిలిన సామాన్లు అయితే అన్నీ తీసుకొచ్చాను. రెండు ట్రాలీలు నింపుకొచ్చుకున్నాను. అప్పుడు అనిపించింది లోప అంత బిల్డింగ్ అయిపోయిన తర్వాత లిఫ్ట్లో ఎక్కేటప్పుడు ఆలోచించి నేనేమో కొన్ని ఐటమ్స్ కోసం వచ్చాను కదా అవి తీసుకున్నా అని ఆలోచిస్తే, అయ్యో నేను హార్లిక్స్ తీసుకోలేదు కదా అనుకున్నా. ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్ళలే. ఇంటికి వచ్చిన తర్వాత పాలు పోసుకున్న మళ్ళీ పక్కన షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాను. అలా ఉంటాయి అనమాట పని. మీకు కూడా ఎప్పుడైనా అట్లా జరిగిందా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే కొన్ని ఐటమ్స్ అని ఒక రెండు బ్యాగ్స్ తీసుకెళ్ళాను, కానీ ఒక ఐదు బ్యాగులు నింపుకొచ్చాము. ఏమేమి తీసుకొచ్చాము ఏంటనే చూపిస్తా. అంతే కదా, మాల్స్కి వెళ్తే మనకు ఒక్క ఐటెం కోసం పోతాం, కానీ దేన్ని చూసినా టెంప్ట్ అవుతూ ఉంటాం. అక్కడ ఉన్నటువంటి ఆఫర్స్ కోసం కావచ్చు, అక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనకు అవసరం లేకపోయినా వాటికి టెంప్ట్ అయి కొనుక్కుంటూ ఉంటాం. మీరు కూడా అప్పుడప్పుడు అట్లా చేస్తారా? జనరల్గా మనిషి యొక్క సహజమైనటువంటి గుణం కదా, ఏదైనా చూడగానే ఆఫర్ ఉందనుకోండి, ఇది ఆఫర్లో ఉంది కదా ఈరోజు కాకపోతే రేపైనా అవసరం వస్తుందేమో అనిపిస్తుంది. మాట్లాడుతూ చూసాం రండి. ఇదిగోండి బ్యాగ్స్ అయితే నింపేసాను. కొన్ని ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎప్పుడు కూడా ఇప్పి ప్యాకెట్స్ డజన్ డజన్ తెచ్చేవాళ్ళం కదా, కానీ ఈసారి అయితే రెండంటే రెండు తెచ్చి అవి కూడా వద్దు అనుకున్నా, కానీ మనకి ఇంటి దగ్గర షాప్లో తీసుకొస్తే ప్రైస్ ఎక్కువ పడుతుంది కానీ ఒక రెండే తీసుకొచ్చాను. ఎయిట్ ప్యాక్ది అదొక టూ మంత్స్ వరకు వాడేసేయాలి. ఇంతకుముందు అయితే ఒక సిక్స్ మంత్స్ దాకా అయితే మైదా రిలేటెడ్ అసలు ఏం వాడలేదు. ఇప్పుడు ఇదిగోండి ఈ బ్యాగ్ మా husband last month last two times నుండి అడుగుతూ ఉన్నారు తీసుకోమని, తీసుకోలే. ఇంకా లాస్ట్ టైం ఈసారి కనుక చెప్పకుండా తీసుకొచ్చారనమాట. హ్యాండ్ బ్యాగ్ కావాలి హ్యాండ్ బ్యాగ్ కావాలి అంటే నాకు అలానే ఓ పెద్ద బ్యాగ్స్ ఇష్టం ఉండదు, ఇలా చిన్నగా సింపుల్గా ఉండేవి ఇష్టం అనమాట. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, అది మనమైనా వాడుకోవచ్చు, జెంట్స్ అయినా వాడుకోవచ్చు. మెయిన్ ట్రావెలింగ్లో చాలా బాగా పనిచేస్తాయి అనమాట. చూపించేస్తాను, వచ్చేసేయండి ఏమేమి తీసుకున్నాను ఏంటనేది. ఫ్రెండ్స్ నాకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది, మనకి ట్రావెలింగ్లో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది మనకి ట్రైపాడ్ స్టాండ్ లాగా పనిచేస్తుంది, సెల్ఫీ స్టిక్ లాగా పనిచేస్తుంది అనమాట. టూ ఇన్ వన్ లాగా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దీనికి నేను సెల్ఫీ స్టిక్ లాగా వాడుకోవచ్చు, లేదంటే ట్రైపాడ్. దీనికి ఇలా వస్తుంది మనకి, దీనికి ఫోన్ పెట్టేసుకోవచ్చు. దీనికి ఇలా కింద ఉంటుంది, అవి త్రీ కనిపిస్తున్నాయి కదా, దాన్ని ఓపెన్ చేస్తే మనకి త్రీ లెగ్స్ లాగా ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను దీనికి ఫోన్ పెట్టేసి ఇవన్నీ పెట్టేసుకొని వీడియో తీస్తాను, ఎందుకంటే పెద్ద ట్రైపాడ్ స్టాండ్ ఎందుకు చిన్నది ఉంది కదా అనేసి. ఏమేమి తీసుకొచ్చానో ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఫస్ట్ అయితే దేవుడికి సంబంధించినటువంటి సామాన్లతో తయారు చేసాము, స్టార్ట్ చేసాము. ఇదిగోండి హారతి కర్పూరం అయితే తీసుకొచ్చాను, టూ ప్యాకెట్స్ తీసుకొచ్చా. రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుతూ ఉంటాం కదా, ఇవి రెండు తీసుకొచ్చాను. తర్వాత అగరబత్తి ప్యాకెట్స్ తీసుకొచ్చాను, ఒక నాలుగు తీసుకొచ్చా అగరబత్తి ప్యాకెట్స్ కూడా. ఎప్పుడు ఒకటే ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రేగ్రెన్స్ తెస్తాము. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి చంపా ఫ్లవర్స్ అంట. ఇది వచ్చేసి మనకి గంధంవి. ఇది వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండ్ ఉన్నాయి. ఇదిగోండి మంగళ దీపి రెండు తీసుకొచ్చాం. దీంట్లో ఫోర్ ఇన్ వన్ ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇదిగోండి ఇది కూడా బాగుంటుంది. ఇది సిక్స్ ఇన్ వన్. దీంట్లో కూడా మనకి మంచిగా వస్తాయి అనమాట. ఇవి కూడా ప్రైస్ రీజనబులే ఉన్నాయన్నమాట, సెవెంటీ ఫైవ్ రూపీస్ ఒక్కొక్కటి. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ యొక్క కప్ దీపాలు ఇష్టం చెప్పండి. నాకైతే నాన్న ఇంట్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా ఇది తీసుకొచ్చే వాళ్ళు అనమాట. మా హస్బెండ్ తీసుకుంటే వేరే వద్దమ్మా, ఇది బాగుంటుందని తీసుకొచ్చా. నాకైతే ఈ యొక్క కప్ దూప్ దీపాలు చూడగానే నాకు నాన్న గుర్తొచ్చారు. రోజు పూజ చేసినప్పుడు ఈ యొక్క కప్ దీపాలు పెట్టేసుకొని పూజ చేసేవాళ్ళు అనమాట. ఏంటో కొన్ని కొన్ని జ్ఞాపకాలు మనము వాళ్ళు ఉన్నా లేకపోయినా జీవితంలో మర్చిపోలేం కదా.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాము. ఈ రోజైతే పెద్ద బతుకమ్మ ముందు రోజు అనమాట. D-mart వెళ్ళేసి వచ్చాము, సామాన్లు అయితే తీసుకొచ్చాము. ఏంటి మనం D-mart వెళ్ళామంటే ఒక్క వస్తువు కోసం వెళ్ళి పది వస్తువులు తీసుకొస్తాం కదా. నేను వెళ్ళింది కొన్ని ఐటమ్స్ కోసం అని వెళ్ళాను, కానీ చాలా తీసుకొచ్చా. నేను దేనికోసం అయితే వెళ్ళాను అదైతే మర్చిపోయాను. హార్లిక్స్ తెద్దామని వెళ్ళాను, కానీ హార్లిక్స్ తేవడం మర్చిపోయాను. మిగిలిన సామాన్లు అన్నీ పట్టుకొచ్చా. చిన్న బ్యాగ్స్ రెండు బ్యాగ్స్ అయితే సరిపోతాయి అనుకున్నాను, కానీ ఐదు బ్యాగులు నింపుకొని వచ్చాను. ఏమేమి తీసుకొచ్చాను ఏంటో చూపిస్తాను. మీరు కూడా అంతేనా? ఒక్క వస్తువు కోసం పోయి పది వస్తువులు తీసుకొస్తారా? జనాల మందరం అంతే కదా, అక్కడికి వెళ్ళాక ఏది చూసినా టెంప్ట్ అవుతా ఉంటాం కదా. ఆఫర్లు ఉన్నాయనో ఏది బాగుందనో టెంప్ట్ అవుతా ఉంటాము. అందుకే సూపర్ మార్కెట్కి, ఇంటి పక్కన షాప్కి, పెద్ద పెద్ద మాల్స్కి వేరియేషన్ అదే ఉంటుంది. చిన్న పక్క ఇంటి పక్కన చిన్న షాప్ అనుకోండి, మనకి ఏ వస్తువు కావాలో ఆ వస్తువుకి మాత్రమే తెచ్చుకుంటాం. అదే పెద్ద పెద్ద మాల్స్కి వెళ్తే, ఫర్ ఎగ్జాంపుల్ చీరల కోసమే వెళ్ళామనుకోండి, ఫ్రెండ్కి చీరలు కావాలని తనకి తోడుగా వెళ్తే తనతో పాటు మనం కూడా రెండు చీరలు పట్టుకొచ్చుకుంటాం. అంతే మనిషి యొక్క నైజం. చూడగానే టెంప్ట్ అయిపోతాం. ఏమేమి తీసుకొచ్చాను ఏంటో చూపించేస్తాను, వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీకు నా ఛానల్ నచ్చినట్లయితే, నా యొక్క వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు అయితే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, నేనేం తీసుకున్నాను ఏంటి, చాలా వరకు ఆచి తూచి ఇది అవసరము అనుకొని ఆలోచించి తీసుకున్నాను. ఏదైనా కానీ అంతలో తీసుకుంటేనే టెన్ థౌజండ్ ప్లస్లో బిల్ అయిందనమాట. ఇంకా సర్లే ఏది నచ్చింది కదా అని బ్యాగ్లో ట్రాలీలో వేసుకొస్తే ఇంకెంత బిల్ అయ్యేదో. మీరు కూడా అంతేనా, ఒకటికి రెండు ఆలోచించి తీసుకుంటాం కదా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఏమంటారు, అవునా కదా? చూద్దాం రండి ఏమేమి తీసుకున్నాను ఏంటో. మనం ఏమేమి తీసుకున్నాం ఒక్కసారి చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ దీపారాధనకు సంబంధించినవి, తర్వాత పిల్లలకు సంబంధించినవి, చాక్లెట్స్, బిస్కెట్స్. ఆయన బిస్కెట్స్ ఏమి తీయలే పాప మా వాడు. మ్యాక్సిమం చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ మానేశాడు. అంత కంట్రోల్ చేశాక ఈ మాత్రం వచ్చిందనమాట. చాలా వరకు చాలా రోజులు అవుతుంది, చాలా మంత్స్ అవుతుంది అనమాట అన్ని ఫుడ్లు మానేసి. ఇప్పుడు ఇప్పిలు ఒకప్పుడైతే డజన్ తీసుకొచ్చే వాళ్ళము ఎయిట్ ప్యాక్ది. ఈసారి ఓన్లీ టూ ప్యాక్స్ తీసుకొచ్చి అవి రెండు నెలల వరకు అవే వాడుకో, నెలకు ఒక్కసారి మాత్రమే తినాలి అని అనుకుంటున్నాము, ఒక్కసారి లేదా రెండు సార్లు. ఇదిగోండి టవల్స్, బాగా అనిపించే టవల్స్. ఇదిగోండి రెగ్యులర్ వేర్ చెప్పల్స్, తర్వాత ఉప్పులు, పప్పులు, అవి ఆయిల్స్ అలా తీసుకొచ్చేసాను. ఏవేవి ఎంత పడింది, మనకి ఎంత మిగిలిందని చూపిస్తాను. అక్కడ చూడండి బుజ్జి రబ్బర్ బ్యాండ్స్. నా జుట్టు అంత చిన్న రబ్బర్ బ్యాండ్ కూడా మూడు వరుసలు వేస్తే గానీ ఆగదనమాట. జుట్టు అంత సన్నగా అయిపోయింది అసలు. జుట్టు అయితే అందరికీ ఊడిపోతా ఉంది కదా. ఇదిగోండి మీలో ఎంతమందికి ఈ యొక్క ఎస్ చాక్లెట్ ఇష్టం? ఇదిగోండి ఎస్ చాక్లెట్ మా మా హస్బెండ్కి ఇష్టం అని తీసుకున్నాడు. ఇదిగోండి ఈ యొక్క ఫోర్ లడ్డూలు ఉన్నాయి చూడండి, అది మా చిన్నోడికి పిచ్చి అనమాట. డిమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి తెచ్చుకుంటే అంత ఇష్టము. ఇంకా ఎస్ చాక్లెట్ వద్దు అన్నాను, సర్లే పాపం బర్త్డేకి ఇంకా అదొక చాక్లెట్ అయినా తీసుకోవాలి అనేసి ఇంకా ఊరుకున్నాను. ఎందుకంటే చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఎంత తగ్గిస్తే అంత మంచిగా. ఈ మధ్య తగ్గించారు, మళ్ళీ నిన్నటిని మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇదిగోండి ఇవి ఒక రెండు చాక్లెట్స్, పర్క్ ఒకటి, తర్వాత కిట్ క్యాట్, తర్వాత ఇవి రెండు చాక్లెట్స్ అన్నమాట. మీలో ఎంతమందికి చాక్లెట్స్ ఇష్టం చెప్పండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మ్యాక్స్ ఫ్రెష్. దీంట్లో మనకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. మెగా సేవ్ అనమాట. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ని రెండు వస్తాయి అనమాట, one fifty plus one fifty. దీని యొక్క ప్రైస్ అయితే మనకి two hundred and sixty five rupees ఉంది, మనకు వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్కి వచ్చింది. తర్వాత glow and lovely, glow and lovely వచ్చేసి పేరు ఫేర్ అండ్ లవ్లీ పేరు ఇప్పుడు గ్లో అండ్ లవ్లీ అనమాట. ఫేర్ అండ్ లవ్లీలో glow and lovely two ninety five rupees ఉంది. తర్వాత మిగిలినవి పప్పులు అవన్నీ ఉన్నాయి. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి చూసాము, ఎక్సో. ఎక్సో మనకు వచ్చేసి ఇది వెయిట్ వన్ కేజీదా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనుకుంటా ఫ్రెండ్స్, వెయిట్ కనిపించట్లేదు మనకైతే. దీని యొక్క price seven hundred grams seven hundred grams eighty six rupees ఉంది. మనకు వచ్చేసి ఇది సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడింది అనమాట. తర్వాత ఇది వచ్చేసి మనకి six in pack, six in one pack, sorry eight in pack. దీనిపైన మనకు ఒక టెన్ రూపీస్ అయితే తగ్గుతుంది. టూ సేమ్ టూ సేమ్ నాన్న. వీటిపైననేమో మనకి టూ రూపీస్ అయితే తగ్గుతుంది అనమాట ఒక్క దానిపైన.
చెప్పు. ఆర్పీకి వచ్చేసి దీనిపైన ఓన్లీ ఫైవ్ రూపీస్ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే మనకి తక్కువ పడింది. మనకి బయట షాప్స్ తో కంపేర్ చేస్తే మనకి బాస్మతి రైస్ అయితే చాలా తక్కువలో వచ్చింది. మొన్న నేను షాప్ లో తీసుకొచ్చినప్పుడు లూజ్ లోనే వన్ థర్టీ రూపీస్ ఇచ్చారు. ఇక్కడైతే మనకి నైన్టీ రూపీస్ కేజీ వస్తుంది అనమాట. అదొకటి బెస్ట్ అనిపించింది. తర్వాత ఇంకా పప్పులు, తర్వాత ఇవన్నీ తీసుకొచ్చాము. ఇంకా అవన్నీ ఏం అవసరం లేదు, బయట ప్రైజెస్ కి వాటికి అంతేం వేరియేషన్ ఏం రాదు.
ఇక్కడ మనకి సన్నుప్మా,
భూమిలో అలాగే పోతున్నట్టుంది చిన్నమ్మ.
మనకి ఇది మనకి ఇక్కడ సన్నుప్మా, దాని తర్వాత పప్పులు,
ఏం పప్పు అబ్బా అది? పప్పుల పేర్లు చెప్పబ్బా.
పప్పులు ఇంకో పప్పు,
అవన్నీ పప్పులే తాళాలు కదా, అటుకులు, దొడ్డు అటుకులు.
అటుకులు, పప్పు,
అవేంటి? పప్పు కాదు అది, పుట్నాల పప్పు అంటారు, కర్రీ చేసుకునే పప్పు కాదు.
పప్పు అంతే.
ఓన్లీ టవల్స్ తీసుకొచ్చాము. చూపించు ఒక్కొక్క టవల్. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీలో వస్తుంది అనమాట. టర్కీ టవల్స్ కాకుండా మనకి కొంచెం లావుగా వచ్చే టవల్స్ అనమాట. ఏ సీజన్లో అయినా ఈజీగా మనం ఆడడానికి ఈజీగా ఉంటుంది. ఇదైతే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. కొన్ని కొన్నిసార్లు మనకి ఒకవేళ ఆరేసుకోవడానికి ప్లేస్ లేదు, ఆడదు అనుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. టర్కీ టవల్స్ అనుకోండి, మనం ఎక్కడికి బయటికి వెళ్ళినప్పుడు అస్సలు ఆరవన్నమాట. అందుకోసమే ఇలాంటి టవల్స్ తీసుకొచ్చా. బయట ఒకవేళ ట్రావెలింగ్ లో కానీ ఎక్కడైనా ఉండాలనుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది ఇలాంటి సన్న టవల్స్ అయితే. టర్కీ టవల్స్ అస్సలు ఆరవు. ఇంకోండి, ఇది ఇంకొకటి లైట్ వెయిట్ అనమాట. ఇది టర్కీలోనే, ఇది కొంచెం సన్నగా వస్తుంది. టర్కీ అయితే చాలా లావుగా వస్తుంది, ఇదైతే కొంచెం సన్నగా వస్తుంది. దానికి దీనికి ఒక హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. కానీ కావాలని కొంచెం సన్నగా ఉన్న తీసుకొచ్చాము, ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈజీగా ఆరేలాగా ఉండాలి అనేసి. తర్వాత ఇంకొకటి ఇది తీసుకున్నాను, ఇది కూడా సన్నగానే వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది అనమాట. ఇదైతే టూ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది, ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. ఇది వచ్చేసి వన్ సెవెంటీ సంథింగ్ వచ్చింది, వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా బాగున్నాయి. ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉంది. మరి బాగా లావుగా ఉన్న టర్కీస్ అనుకోండి, మనం ఇంట్లో ఉన్నప్పుడు అయితే ఓకే, బయటకి ఎక్కడికైనా వెళ్ళినా కానీ ట్రావెలింగ్ లో కానీ బయట ఎక్కడైనా మనం స్టే చేయాలనుకున్నాం అనుకోండి, ఆ టైంలో అస్సలు ఆరవు. టర్కీ టవల్స్ కంపల్సరీ ఆ ఎండలో ఆడితేనే మంచి ఈజీగా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటాయి కదా, అందుకోసమని ఇవి త్రీ అయితే తీసుకొచ్చాము. అంతే ఫ్రెండ్స్ ఈ రోజుకైతే. అదిగోండి అక్కడ ఉంది, అది చూపి నీ రెగ్యులర్ టవల్ చూపి.
ఇదిగోండి, రెగ్యులర్ గా వాడే టర్కీ టవల్ ఇది అనమాట. ఇది చాలా లావుగా ఉంటుంది. ఇది మనకు అంత ఈజీగా ఆరదనమాట. ఇంట్లో మనం ఫ్యాన్ కింద ఆరేసినా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, స్మెల్ వస్తుంది. కాబట్టి బయటనే ఆరేస్తే మంచిగా ఆరుతుంది. అలాంటి అప్పుడు ఇలాంటివి అనుకోండి, మనకు బయట ఆరేసే ఆప్షన్ లేనప్పుడు ఇది ఈజీగా ఉంటుందని ఇవి తీసుకొచ్చాను. Okay friends, bye. ఇవి మొత్తానికి ఎంత అయి ఉంటుందో బిల్ ఒక్కసారి కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఎంత అయి ఉంటుందో చెప్పాలా ఫ్రెండ్స్? మీరు చెప్పాక కింద కామెంట్ సెక్షన్ నేను చెప్తాను.